Amma TV channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు దేశవ్యాప్తంగా 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే చోడవరం మండలం జన్నవరం గ్రామంలో జరిగినటువంటి 79వ స్వతంత్ర వేడుకలు అయితే మాత్రం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి కోసం సన్యాసి నాయుడు గారి ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, ప్రజలు అందరి సహకారంతో ఈ 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అంబరాన్నంటి సంబరంగా ఏర్పాటు చేయడం జరిగింది. సచివాలయం వద్ద ఎంపీయూపీ స్కూల్లో, అదేవిధంగా జేకొత్తూరు గ్రామంలో ఉన్నటువంటి ఎంపీయూపీ స్కూల్లో, అలాగే గ్రామంలో ఉన్నటువంటి జడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో చాలా ఘనంగా ఈరోజు ఈ 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అయితే అంబరాన్నంటి సంబరంగా ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా గ్రామంలో ఉన్నటువంటి సచివాలయం దగ్గర ఏర్పాటు చేసినటువంటి స్వతంత్ర దినోత్సవ వేడుకలు అయితే మనం ఇక్కడ స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. ఈరోజు అనకాపల్లి జిల్లా చోడవరం మండలం జన్నవరం గ్రామంలో జరిగినటువంటి 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు గ్రామ సర్పంచ్ అయినటువంటి కోసం సన్యాసి నాయుడు గారి ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, ప్రజలు అందరి సహకారంతో ఈ కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో ఎక్కడా లేని విధంగా జన్నవరం గ్రామంలో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే సచివాలయం దగ్గర జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నాము. ఇది అయిపోయిన తర్వాత గ్రామంలో ఉన్నటువంటి ఎంపీయూపీ స్కూల్లో, అలాగే జేకొత్తూరులో ఉన్నటువంటి ఎంపీయూపీ స్కూల్లో, అలాగే గ్రామంలో ఉన్నటువంటి జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో కార్యక్రమం కూడా ఈ వీడియోలో అయిపోయిన తర్వాత మనం స్టెప్ బై స్టెప్ చూద్దాము. మరి ఇదంతా కూడా గ్రామ సర్పంచ్ అయినటువంటి కోసం సన్యాసి నాయుడు గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరగడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి గ్రామంలో ఉన్నటువంటి చిన్నలు, పెద్దలు అందరూ కూడా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని అయితే విజయవంతం చేయడం జరిగింది. జెడ్పీహెచ్ హై స్కూల్ అయితే మాత్రం చాలా అత్యంత అంగరంగ వైభవంగా కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా మీ అందరికీ నేను స్క్రీన్ పైన అయితే చూపిస్తాను. మరి ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగింది ఏంటనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ఆకుపచ్చ రంగురా పాలికట్టలు గుర్తు. రెండిట్లో బలల్లర జెండా ఎగురవయ్యా మన బండి బయలుదేర. రెండిట్లో బలల్లర జెండా ఎగురవయ్యా మన బండి బయలుదేర. బలల్లర జెండా ఎగురవయ్యా మన బండి బయలుదేర.
అందరికీ ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మనం 78 సంవత్సరాలు స్వాతంత్ర్యం వచ్చి 78 సంవత్సరాలు ముగించుకొని 79వ వసంతంలోకి అడుగుపెట్టాం. ఈ 78 సంవత్సరాలు మనం ఇంత స్వాతంత్రం అంటే ఫ్రీడమ్గా జీవించడానికి, ఇంత స్వాతంత్రం రావడానికి మనకి మన జాతీయ నాయకులందరికీ మనం ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళందరూ చూపిన అడుగుజాడల్లో నడుచుకుంటూ రాబో కాలంలో కూడా అటువంటి ఫ్రీడమ్ ఫైటర్స్ ఎలాగైతే మన దేశం కోసం పోరాడారో, మన వంతు సాయంగా కూడా అన్ని రంగాల్లో నేను మీ పిల్లలందరూ కూడా మంచి మంచి ఆలోచనలతో భావితరాలు మిమ్మల్ని చూసి నేర్చుకునే విధంగా అందరూ కూడా నడుచుకుంటారని మేమందరికీ ఆశిస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మన పెద్దలందరికీ
నడుపుకెళ్ళడమే వాళ్ళకి మనం ఇచ్చిన బహుమతిగా నేను భావిస్తున్నాను. అలాగే మన దేశం కోసం అందరము మనం కష్టపడి ఏ వృత్తిలో ఉన్న వాళ్ళు ఆ వృత్తికి న్యాయం చేస్తూ తోటివారికి ఉపయోగపడుతూ ఈ స్వతంత్ర భారతదేశం మన ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన దేశంగా నిలబెట్టడానికి మన అందరి యొక్క సహాయ సహకారాలు ఉండాలి. కాబట్టి దానికి కృషి చేయాల్సిందిగా ఈ యొక్క అవకాశం ఇచ్చిన
రా వీళ్ళందరూ బయలుదేరి ఉన్నారు. పేరు పేరా?
చిన్న స్కూల్కి ఇంతమంది రావడం మాకు చాలా ఆనందం. ఉన్న ఊర్లోనూ స్కూల్ని అయితే చిన్న స్కూల్ అంటే వాడికి మర్చిపోతుంటారు వాళ్ళు, కానీ ఈ స్కూల్నే మొదటగా చేసి రావడం అనేది మా అదృష్టం. అందరికీ ముఖ్యంగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో ముందుగా వందే మాతరము, తర్వాత జెండా వందనం, తర్వాత స్పీచ్లు అయి ఉంటాయి. ఫస్ట్ వందే మాతరం. పిల్లలు.
ఆర్డర్. ఇప్పుడు అటెన్షన్, స్టాండ్.
రంగు రంగుల జెండా మన మూడు రంగుల జెండా, రివ్వు రివ్వులు సాగిపోయే రంగు రంగుల జెండా మన మూడు రంగుల జెండా, జాతీయ జెండా ఆకాశపు నిండా, జాతీయ జెండా ఆకాశపు నిండా. రెండి ఓ బలలర జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర, రెండి ఓ బలలర జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర. తెలుపు రంగుల శాంతికే గుర్తురా, తెలుపు రంగుల శాంతికే గుర్తురా. రెండి ఓ బలలర జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర, రెండి ఓ బలలర జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర. ఆకుపచ్చ రంగుల పాడి పంటలు గుర్తురా, ఆకుపచ్చ రంగుల పాడి పంటలు గుర్తురా. రెండి ఓ బలలర జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర, రెండి ఓ బలలర జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర. కాషాయ రంగుల త్యాగానికి గుర్తురా, కాషాయ రంగుల త్యాగానికి గుర్తు. రెండి ఓ బలలర జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర, రెండి ఓ బలలర జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర. అశోక ధర్మ చక్రమే ధర్మానికి గుర్తురా, అశోక ధర్మ చక్రమే ధర్మానికి గుర్తురా. రెండి ఓ బలలర జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర, రెండి ఓ బలలర జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర. రివ్వులు సాగిపోయే రంగు రంగుల జెండా మన మూడు రంగుల జెండా.
ఎందువల్లంటే ఈ కార్యక్రమం వల్ల చాలామంది కొందరు ఇస్తుంటారు, కొందరు ఏమో అంటే బిజీగా ఉంటారు. అయితే దీనివల్ల ఏంటనేసి అంటే మనం
ఇద్దరు దగ్గర
అమ్మ స్వీట్ ఇవ్వాలమ్మ పెద్దవాళ్ళకి. వేరే బాక్స్ ఉన్నాయి మీకు, మీ మేడం వాళ్ళు వచ్చేస్తే కూర్చొని ఎలాగనా? అమ్మ అంగన్వాడీ.
మ్మ్హ్మ్.
ఇప్పించండి, ఇప్పించండి, ఇప్పించండి మాస్టర్.
అందుకని పిలుస్తాను.
అరే బిస్కెట్ లాగారా మీరు తినేస్తారు.
అరే సార్ కూడా ఉండే.
ఇస్తారులేండి సార్, ఇస్తారులేండి.
Second place Geethika, third place Gautami. Gautami పడుకుందా?
చూడరా చిన్నడా.
గౌతమి.
Okay master, okay
తర్వాత fourth class running,
okay, ఇచ్చేయండి, ఇంకా అలాగే ఇచ్చేయండి, వీడియో కంటిన్యూ చేయండి.
third class running Lohitha, Mohan, Jyotsna. Running second class Pushpa, Gayatri, Praneetha.
ఇచ్చేయండి.
Second class వాళ్ళు రావాలి. సెకండ్ క్లాస్ ఏమన్నామా? పుష్ప, గాయత్రి, ప్రణీత. సరే, చిన్నపిల్లలకి టీ
లీడర్, అలాగే రమణ గారు, అలాగే ఇతర గ్రామ పెద్దల్ని మా పాఠశాల సాదరంగా ఆహ్వానిస్తుంది. అలాగే కోసం సన్యాసరావు గారు, అలాగే ఇతర పెద్దలందరినీ కూడా పాఠశాల సాదరంగా ఆహ్వానిస్తుంది. Welcome sir. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు మీరు అతిథులుగా రావడం మాకు చాలా సంతోషదాయకం. Welcome sir.
మీరు స్లోగానే అనండి బాబు, వెనకండి అనద్దా, ఆగండి.
అలాగే మన ఆహ్వానం చేస్తున్నటువంటి రమేష్ గారు, అలాగే మా సన్యాసరావు గారు, మా సర్పంచ్ గారు, మా పాఠశాల ప్రత్యేక అతిథులుగా రావడం మాకు చాలా ఆనందదాయకం. Welcome sir, grand welcome. అలాగే జన్నవరం యూత్ కళ్యాణ్ గౌరీ శంకర్ గారిని, కొండపల్లి శ్రీని గారిని, రామరాజు అందరినీ మా పాఠశాల సాదరంగా ఆహ్వానిస్తుంది. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు వచ్చినందుకు మా అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. రండి సార్, welcome. చప్పట్లతో ఆహ్వానించండి వారందరినీ. Welcome sir, welcome.
చిన్నారుల విన్యాసం వెలుగులెన్నో విరబూయగా, విలువగల విజ్ఞానపు కాంతులెన్నో విరజిమ్మగా. చిన్నారుల విన్యాసం వెలుగులెన్నో విరబూయగా.
అధ్యక్షతన మన గ్రామ పెద్దలందరికీ సాదర స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం. మన గ్రామ పెద్దలైనటువంటి సాలపు శ్రీనివాసరావు గారిని, అలాగే గ్రామ పెద్దలందరినీ కూడా మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తరఫున ప్రత్యేకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం సార్. Please welcome sir. కరతాళ ధ్వనులతో విద్యార్థిని విద్యార్థులందరూ కూడా సార్ని ఆహ్వానం తెలియజేస్తున్నాం సార్. Please welcome sir. మరియు ఆహ్వానితులందరికీ కూడా అనుమతితో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది సార్. Please welcome sir. మరి సరస్వతి దేవి వారికి పూలంకరణతో నమస్కరించుకుని మా ప్రధాన ఉపాధ్యాయుల వారిని, ప్రధాన ఉపాధ్యాయుల వారు అయ్యా
మాస్టర్ రండి సార్, మీరు ముందుండండి. హెచ్ఎం గారు
సార్ సార్ అందించే విధంగా అమ్మవారి సమక్షంలో మా విద్యార్థులు ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాం.
మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని సరస్వతి ముందుకు వెళ్ళి ఆ తల్లి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేశవ వందే నిత్యం పద్మాలయం దేవి సమాం పాదు సరస్వతి అని సరస్వతి దేవి వారి ఆశీస్సులతో కరతాళ ధ్వనుల మధ్య త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరణ కార్యక్రమానికి ఈ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు మన గ్రామ పెద్దలందరినీ కూడా గ్రామ ప్రధానోపాధ్యాయులు, అలాగే ఎంపీటీసీ గారు, అలాగే స్కూల్ కమిటీ చైర్మన్ గారు, మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి చాలా మంది పెద్దలు మన జాతీయ పండుగకు విచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఆహ్వానం తెలియజేస్తూ సాదరంగా అందరినీ కూడా ఈ పతాకావిష్కరణ కార్యక్రమానికి ఆహ్వానం తెలియజేస్తున్నాం సార్. విద్యార్థులందరూ కూడా మీ ప్లేసెస్ కి మీకు అమ్మ ఆడపిల్లలందరూ కూడా మీ ప్లేస్కి అలా వచ్చి మీ ప్లేస్ లో నిల్చోవాలి. అటువైపు నుంచి మీ ప్లేస్ లో నిల్చోవాలి. మీ place please welcome sir, please welcome sir. ఇక్కడ ఆపేసి.
Placard bearers, flag bearers and flag bearers and placard bearers. ఫాస్ట్గా వెళ్ళాలి. ఓయ్ ఫాస్ట్గా వెళ్ళు. మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన Attention! Steady days! Attention! Great salute! Order! Steady days! ఇప్పుడు మన పతాకావిష్కరణ కార్యక్రమానికి ముందుగా మన జాతిపిత గాంధీ గారికి పూలమాలకంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మా ప్రధాన ఉపాధ్యాయుల వారిని ఆహ్వానితులు తీసుకుని వెళ్ళవలసిందిగా, అలాగే ఉపాధ్యాయ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని
చేయండి సార్ అందరూ.
మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం, శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని, సుభాషిణి సుమధుర భాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
I am C.H. Shankar from 10th class, captain of our school. 182 students reporting, sir. Please give a permission for flag hoisting and march past. Thank you, sir.
Sir photo తీయండి sir.
School flag salute! బోలో భారత్ మాతా కి, మాతా కి, మాతా కి.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే సబ శుభ ఆశిష మాగే జాయే తవ జయ గాథ. జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
మార్చ్. మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జన్నవరం గ్రామంలో ఈ రోజు స్వాతంత్ర్య దినోత్సవ కార్యక్రమం మార్చ్ పాస్ట్. తదుపరి 7th class విద్యార్థిని విద్యార్థులు ఈ మార్చ్ పాస్ట్ లో కవాతు ద్వారా ఈ మార్చ్ పాస్ట్ ని ప్రారంభించడం జరిగింది. అలాగే మన పాఠశాలకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి మన గ్రామ పెద్దలందరి సమక్షంలో మా విద్యార్థులు ఈ కవాతు ద్వారా జాతీయ పతాకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొని స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఇంత ఘనంగా మా ప్రధానోపాధ్యాయుల వారు ఏర్పాటు చేయడం జరిగింది. మా విద్యార్థులందరూ కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో పాలు పంచుకొని ఇంత మన జాతీయత భావాన్ని, జాతి యొక్క గొప్పతనాన్ని నేటి తరాల నుంచి భావి తరాలకు అందించే విధంగా ఈ కార్యక్రమాన్ని సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేసే విధంగా ఫ్లాగ్ బ్యారర్స్ గా మన 10th class విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మన హిందూ సాంప్రదాయాన్ని తెలియజేసే విధంగా మా ప్రధానోపాధ్యాయుల వారు విద్యార్థులందరినీ కూడా మన హిందూ సాంప్రదాయాన్ని తెలియజేసేటటువంటి వస్త్రధారణతో వాళ్ళని తీసుకోవడం జరిగినది.
ఎప్పుడు ఇలాగే చేస్తారా?
ఆ విషయాన్ని గ్రామ పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరి ముందుగా మన స్కూల్ కి ఫ్లాగ్ బ్యారర్ గా Nitta Chandrakala, 10th class from 10th class, 10th class ఈ అమ్మాయి మన పాఠశాల నుండి అండర్ 14 ఇయర్స్ జాతీయ స్థాయికి సెలెక్ట్ స్థాయిలో తెలియజేసే విధంగా ఉంది. అలాగే మన ఎస్పీఎల్ శంకర్ త్రోబాల్ జిల్లా స్థాయి ప్లేయర్, తను కూడా మరి మెడల్ సాధించడం జరిగింది. 6th class విద్యార్థిని విద్యార్థులందరూ కూడా కవాతు ద్వారా గౌరవవందనాన్ని తెలియజేస్తున్నారు. తదుపరి 7th class విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మనకి కవాతు ద్వారా గ్రామ పెద్దలకు మరియు ఉపాధ్యాయులందరికీ కూడా కవాతు ద్వారా వందనం తెలియజేస్తున్నారు. వీళ్ళని భార్గవి 10th class విద్యార్థిని ఫ్లాగ్ బ్యారర్ గా ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. 7th class విద్యార్థిని విద్యార్థులు గత సంవత్సరం వీళ్ళు మన పాఠశాలకి విచ్చేసి వారి క్రమశిక్షణతో అన్ని రంగాలలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొనడం జరుగుతుంది. తదుపరి Gayatri from 10th class. మరి ఈమె కూడా రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలలో ద్వితీయ స్థానం సాధించినటువంటి చరిత్ర ఘనత ఉందని చెప్పేసి మీ సమక్షంలో తెలియజేసుకున్నాం సార్. 8th class విద్యార్థులందరికీ కూడా గాయత్రి ఫ్లాగ్ బేరర్ గా లీడ్ తీసుకోవడం జరిగింది. తదుపరి 8th class బిందు హిమబిందు, మన school volleyball captain Himabindu 10th class from 10th class. నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, అలాగే ఉమ్మడి విశాఖ జిల్లా వాలీబాల్ ప్రథమ స్థానం సాధించిన ఘనత మన హిమబిందు క్యాప్టెన్సీలో మన స్కూల్ కి జరిగిందండి. ఆ విషయాన్ని తెలియజేస్తున్నాం. అలాగే last but not least 10th class మేఘన కూడా రాష్ట్ర స్థాయి క్రీడాకారిణి, వాలీబాల్ టీంలో ప్రథమ స్థానం సాధించినటువంటి క్రీడాకారిణి. అలాగే గత సంవత్సరం చూసుకున్నట్లయితే మన మండలంలోనే హైయెస్ట్ మార్క్స్ లో తృతీయ స్థానం 585 మార్కులు సాధించి మన జిల్లా మన మండలంలో తృతీయ స్థానం చేసుకున్నటువంటి ఘనత ఇటు క్రీడల్లో అయితేనేమి అటు చదువులోనైతేనేమి అత్యున్నతమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నటువంటి స్థాయికి మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మన పాఠశాల యొక్క కీర్తి కిరీటాన్ని మన విద్యార్థులకి ఇక్కడ మా ఉపాధ్యాయులందరూ కూడా అందించడం జరిగిందండి. అలాగే ఈ విషయంలో ఇంకొక విషయాన్ని మీకు తెలియజేయాలి. మనకి ఈ సంవత్సరం పాఠశాలకి 165 మంది నుంచి 182 మంది విద్యార్థులు స్ట్రెంత్ పెరగడం, 84 మంది విద్యార్థులు కొత్తగా స్ట్రెంత్ కూడా పెరగడం జరిగిందండి. మన మండలంలో మన పాఠశాలకే ఆ గొప్పత ఆ ఘనత దక్కింది. అలాగే విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు కూడా తమ యొక్క అనివీర్యమైన కృషితో విద్యార్థులకి క్రమశిక్షణతో పాటు చదువును కూడా అందించాలనే ఉద్దేశంతో అహర్నిశలు ప్రయత్నం చేస్తూ మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నామండి. ఈ విషయాలన్నీ కూడా మన గ్రామ పెద్దలు ఈ సమక్షంలో తెలియజేసేటటువంటి అవకాశాన్ని మాకు కలిగించినందుకు మేము గొప్పగా ఆనందంగా తెలియజేస్తున్నాం సార్. ఇంత చక్కటి అవకాశాన్ని మా అందరికీ కూడా ఇచ్చినందుకు గ్రామ పెద్దలకు అలాగే ప్రధానోపాధ్యాయుల వారికి సర్పంచ్
వారు ఆహ్వానాన్ని తెలియజేస్తూ తదుపరి కార్యక్రమాన్ని మేము ప్రధానోపాధ్యాయుల వారి అధ్యక్షత నడిపించవలసిందిగా తెలియజేస్తున్నాం సార్.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు వచ్చేసినటువంటి కోరి ప్రార్థిస్తున్నాం. Welcome sir. విద్యార్థులందరూ కరతాళ ధ్వనులతో ఆహ్వానం పలకండి. Welcome sir. పాఠశాల committee chairman, SMC chairman Lagisetti Apparao గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే వైస్ చైర్మన్ పార్వతి గారిని కూడా వేదిక మీద అలాగే జడ్పీటీసీ మానిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మా గ్రామ ఎస్ఎంసి కమిటీ సభ్యులందరినీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే చింతాడ సత్యం గారు, బిఎల్ఓ గారు, గౌరీ శంకర్ గారు, వెంకట అప్పలనాయుడు గారు, పాల్ ప్రెసిడెంట్ గారు, బొగ్గు రమేష్ గారు, యూత్ లీడర్ గారు, అలాగే జామ్ సతీష్ గారు, మార్నాయుడు గారు, కోశం నరసింహరావు అందరినీ కూడా అలాగే సార్.
Okay sir.
అటువంటి స్పోర్ట్స్ వేర్ ని
తమ్ముడిగా చూడమ్మా.
అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి మన గ్రామ యువకులందరి యొక్క కూడా వచ్చాను ఇక్కడ ఇక్కడ.
తమ్ముడిగా చూడు. తమ్ముడు చూడు.
అలాగే బిందు, హిమబిందు క్లాస్ విద్యార్థులండి వీరు. వీరికి జీవితం భార్గవి, అనురాధ. లాస్ట్ ఇయర్ 164 మంది విద్యార్థులలో మన పాఠశాల రాష్ట్ర స్థాయికి, జిల్లా స్థాయిలో ప్రథమ స్థానం పొంది రాష్ట్ర స్థాయికి ఉన్నటువంటి ఆన్వాయితీని అవినాష్ గారు, శ్రీని గారు మాకు కల్పించారు. వారికి
మా డాక్టర్ గారు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
మా విద్యార్థులకు అందించి మీ యొక్క మా అత్యున్నతమైనటువంటి ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయికి కూడా సెలెక్ట్ అయిన విద్యార్థులుగా తయారవ్వాలని ఆశీర్వచనాలు వస్తుంది మన గ్రామ పెద్దలందరినీ సమక్షంగా ఆహ్వానం.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని, సుభాషిణి సుమధుర భాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా, రివ్వు రివ్వున సాగిపోయే రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా, జాతీయ జెండా ఆకాశపు నిండా, జాతీయ జెండా ఆకాశపు నిండా. రండి ఓ బాలలారా జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర, రండి ఓ బాలలారా జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర. తెలుపు రంగురా శాంతికే గుర్తురా, తెలుపు రంగురా శాంతికే గుర్తురా. రండి ఓ బాలలారా జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర, రండి ఓ బాలలారా జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర. ఆకుపచ్చ రంగురా పాడి పంటలు గుర్తురా, ఆకుపచ్చ రంగురా పాడి పంటలు గుర్తురా. రండి ఓ బాలలారా జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర, రండి ఓ బాలలారా జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర. కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా. రండి ఓ బాలలారా జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర, రండి ఓ బాలలారా జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర. అశోక ధర్మ చక్రమే ధర్మానికి గుర్తురా, అశోక ధర్మ చక్రమే ధర్మానికి గుర్తురా. రండి ఓ బాలలారా జెండా ఎగరవయ్యా మన బండి బయలుదేర.
రండి ఓ బాలలారా జెండా ఎగురవేయ మన బండి బయలుదేర. రివ్వులు సాగిపోయే రంగు రంగుల జెండా మన మూడు రంగుల జెండా.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता. పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ శవ శుభ నామే జాగే సబ శుభ ఆశిష మాగే జాయే తవ జయ గాథ. జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता. పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ.
చూశారు కదండి, ఈరోజు జన్నవరం గ్రామంలో జరిగినటువంటి 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అయితే మాత్రం ఘనంగా జరిగాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.